శ్రీమత్ సిద్ధేశ్వరీ పీఠ స్థాపకం మహిమాన్వితం కుర్తాళమఠ యోగీశం మౌనస్వామినమాశ్రయే. సమాధి శివలింగేయత్ లోచనద్వయ వీక్షితం నమామితం యోగిరాజం మౌనస్వామి యతీశ్వరం. మహనీయుడు, హిమాలయ యోగి, సిద్ధపురుషుడు అయినటువంటి మౌనస్వామి స్థాపించినటువంటి కుర్తాళ సిద్ధేశ్వరి పీఠం. ఆయన సమాధి మీద స్థాపించిన శివలింగాన్ని ఫోటో తీస్తే దాంట్లో రెండు కండ్లు అందరికీ కనిపించినాయి. వాటిని ఇప్పటికి కూడా ప్రిజర్వ్ చేసి ఉంచారు. అటువంటి స్వర్ణ యోగ సిద్ధుడు, బహు సిద్ధశక్తి సంపన్నుడు అయినటువంటి మౌనస్వామికి ప్రణామాలు సమర్పిస్తూ ఉన్నాను. విమలానంద యోగీంద్రం రామానందం త్రివిక్రమం ధీరం శివచిదానందం సద్గురూన్ ప్రణమామ్యహం. విమలానంద, త్రివిక్రమ రామానంద, శివచిదానంద భారతి మహాస్వాములు గురు పరంపర వీరికి ప్రణామాలు నమస్సు మనస్సులు సమర్పిస్తూ ఉన్నాను. నమామి లలితాపీఠ స్థాపకం పరివర్ధకం దక్షిణామూర్తి సిద్ధేంద్రం అవ్యక్తానంద యోగినం. ఇక్కడ లలితాపీఠాన్ని స్థాపించినటువంటి సిద్ధపురుషుడైన దక్షిణామూర్తి మహారాజ్ అవ్యక్తానంద స్వామి వారికి నమస్కారాలు సమర్పిస్తూ స్మరిస్తూ ఉన్నాను. హిమాలయ గురూన్ వందే సిద్ధాశ్రమ ఋషి ప్రభువున్ येషాం దర్శనమాత్రేణ ధన్యో భవతి మానవః. హిమాలయాలలో సిద్ధాశ్రమము ఉన్నది. అక్కడ ఇప్పటికీ కూడా వందల వేల సంవత్సరాల భౌతిక శరీరాలతో జర మరణములు లేని స్వర్ణమయ దేహములతో ప్రకాశిస్తూ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళలో నాకు అత్యంత ఆప్తులైనటువంటి వారు ఉన్నారు. నలుగురు ఐదుగురు బాగా మంచి స్నేహితులు. అందులో ఒకతనైతే మొన్న ఇటీవల కొద్ది సంవత్సరాల కింద నేను హిమాలయాలకు వెళ్ళినప్పుడు అతడు అన్నాడు, మనం ఐదు వందల సంవత్సరాల క్రింద ఇక్కడ కలిసి చదువుకున్నాము, ఇక్కడ కలిసి తపస్సు చేశాము, ఇక్కడ తారాదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాము అని నిదర్శనంగా తారాదేవిని అక్కడికి ఆవాహనం చేసి చూపించారు. అలా ఆ సిద్ధాశ్రమ యోగులతోటి కుర్తాళ పీఠానికి సన్నిహితమైన సంబంధం ఉన్నది.
మౌనస్వామి అక్కడ నుండి వచ్చిన వారు. అలానే తర్వాత ఉన్నటువంటి మహనీయులు కూడా అటువంటి వారే. మా పూర్వస్వామికి కంచి కామకోటి పీఠాధీశ్వరులతో అత్యంత సన్నిహితమైన అనుబంధాలు ఉన్నాయి. రాకపోకలు ఇందాక వారు ప్రస్తావించారు కూడాను. శంకర జయేంద్ర సరస్వతి స్వామి వారు పీఠంతో పీఠాధిపతులకు మధ్య ఉన్న అనుబంధాన్ని గురించి వారు ప్రస్తావించారు. అంతేకాకుండా ఇంకోటి కూడా అన్నారు ఇప్పుడే, నేను మీరు ఉద్యోగం చేస్తున్న హిందూ కాలేజీకి కూడా వచ్చాను అని అన్నారు ఇప్పుడే. అలా అవన్నీ స్మరిస్తూ ఉంటే నాకు అనిపించింది, కాళిదాస మహాకవి ఒక మాట అన్నాడు, తచ్చేతసా స్మరతి నూనమబోధపూర్వం భావస్థిరాణి జననాంతర సౌహృదాని అని చెప్పి. అంటే ఈ జన్మలో ఉన్నటువంటి అనుబంధాలు మాత్రమే కాదు, ప్రేమ దాంట్లో ఉండేటువంటి దివ్య లక్షణం అవి చూస్తూ ఉంటే నేను ఒక మాట చెప్పక తప్పదు. అదేమిటేనంటే భావస్థిరాణి జననాంతర సౌహృదాని అంటే అనేక జన్మల నుండి ఉన్నటువంటి అనుబంధం. నేను చాలామంది పూర్వజన్మలు చూశాను, కొన్ని వేల సంవత్సరాల వెనక్కు వెళ్ళాను, ఎంతమందివో చూశాను, ఎంతమంది జన్మల గురించో చెప్పాను.
తలగా వస్తుంది.
అందువల్ల ఈ విషయం సభాముఖంగా అంతవరకు చెప్పవచ్చు.
ఆ పక్క అలా నుంచి
అంటే అనుబంధాలు ఉన్నవి ఇప్పటి నుంచే కాదు, ఎన్నో వందల వేల సంవత్సరాల నుంచి ప్రేమస్వరూపులు ఆ సాక్షాత్ దివ్య శక్తి చైతన్య విలసితులైనటువంటి శంకర జయేంద్ర సరస్వతి స్వామి వారితో ఉన్న అనుబంధాన్ని స్మరిస్తూ ఉన్నాను.
అలా నుంచి నాకు దీనికి కరెంట్ వస్తుంది, స్తంభానికి కరెంట్ వస్తుంది.
కాగా మరొక మాట చెప్పాలి. ఏమిటంటే ఇంతకు ముందన్నట్లుగానే మా పూర్వస్వాములకు అనుబంధాలు ఉన్నవి చాలా ఎక్కువ. కానీ విజయేంద్ర సరస్వతి స్వామి వారిని నేను చాలా కాలం నుంచి ఎరుగుదును. అంటే వారిని ఎరుగుదును అని చెప్పటం సామాన్యం. ఇప్పుడు జగత్ ప్రసిద్ధులైనటువంటి పీఠాధిపతులు, ప్రపంచ విశ్రుతులు అయినటువంటి వ్యక్తులు మాకు తెలుసును అని చెప్పటం అది పెద్ద విశేషం కాదు, కొన్ని వేల లక్షల కోట్ల మందికి తెలుసు. అంతేకాకుండా వారిలో విశేషం ఏమిటి అని అంటే, ఇప్పుడు కూడా కొంత పర్వాలేదు కానీ ఆయన పరమ సుందరమూర్తి, చాలా అందంగా ఉండేవారు.
అంటే ఎట్లా ఉండేదంటే వారిని మొదటిసారి చూసినప్పుడు పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ అన్నట్టుగా ఉండేటువంటి వారు. వారు అనేక ప్రదేశాలలో జయేంద్ర సరస్వతి స్వామి వారి పక్కన నడుస్తూ వస్తూ ఉంటే అది చూసినప్పుడు చాలా ఇంత అందంగా ఉన్నారు, ఇంత బ్రహ్మ తేజస్సు, ఇంత మహత్వపూరితమైనటువంటి వ్యక్తిత్వం, జన్మాంతర తపస్సు ఆ దాని యొక్క ఫలితం. ఎందుకంటే తపస్సు చేస్తే దివ్యత్వం వస్తుంది. వారికి ఏమిటి అని అంటే విశేషం పరమేశ్వరి కామాక్షిదేవి కరుణామయి కామకోటి కాంచీపురీశ్వరి కదంబవనీ నివాసే అన్నట్టుగా ఆ పరమేశ్వరి యొక్క అనుగ్రహాన్ని పొంది ఆ పీఠంలో ఉంటే ఆ దేవత యొక్క దివ్య చైతన్యం దానంతటది ప్రవహిస్తూ ఉంటుంది. ఆ చైతన్య స్రవంతిక వారిలో ఉండటం వల్ల ఆ దేవి యొక్క అనుగ్రహం, దేవి యొక్క ఆకర్షణ చూస్తే ఒక దివ్యమూర్తిని చూసినట్టు అనిపిస్తూ ఉంటుంది. అందువల్ల ఆ రకమైనటువంటి అనుబంధాలు ఎన్నో ఎన్నో ఉన్నాయి. మీలో చాలామంది వారి యందు, ఈ పీఠమునందు, అందరి యందు, కుర్తాళమునందు భక్తులైనటువంటి వ్యక్తులు. వారు విశేషం ఏమిటనంటే అన్నీ గుర్తు పెట్టుకున్నారు, గొప్ప జ్ఞాపక శక్తి. విశేషం ఏమిటంటే ఎప్పుడెప్పుడు కుర్తాళం వచ్చారు, గురుస్వామి ఎప్పుడు వచ్చారు, నేను ఎప్పుడు వచ్చాను, ఇవన్నీ అంటే ఎంతో అనుబంధము, భావనలో ఉండేటువంటి ఆ విశిష్టత అవన్నీ కూడా ప్రతిభ ప్రాభవ సౌందర్య సౌజన్య సౌమనస్య సమన్వితమైనటువంటి ఒక విశిష్టమూర్తి వారు ఈనాడు ఇక్కడికి రావటం చాలా సంతోషకరమైనటువంటి అంశం. ఎందుకంటే దీంట్లో ప్రధానమైన అంశం వారు చెప్పారు, ధర్మాన్ని రక్షించటానికే మనం అందరము ఈ పీఠాలన్నీ దేనికి అని అంటే సనాతనమైనటువంటి వేద ధర్మాన్ని రక్షించడం మనందరి కర్తవ్యం. దాన్ని రక్షించటానికి అన్నీ వినియోగించాలి. అంటే తపస్సును వినియోగించాలి, అక్షరశక్తిని వినియోగించాలి, గ్రంథాలను వినియోగించాలి, వాక్కును వినియోగించాలి, సేవా కార్యక్రమాలను వినియోగించాలి. అన్ని మార్గాల ద్వారా ఈ పవిత్రమైన సనాతనమైన కొన్ని వేల లక్షల కోట్ల సంవత్సరాల నుండి వస్తున్నటువంటి మహత్తరమైన ఆ దివ్య పరంపరా సముల్లసితమైనటువంటి భావనా చైతన్యాన్ని నిలబెట్టవలసినటువంటి కర్తవ్యం మనందరి యందు ఉన్నది అని వారు ఈనాడు మనకు ఉద్బోధించారు. వారు అక్షరశక్తి, ఆశుకవిత్వం, శిల్పం వీటన్నింటిని గురించి చెబుతూ ఉంటే నాకు నా పూర్వాశ్రమం గుర్తొచ్చింది అనుకోండి. అంటే ఆ విషయాలు ఏం ప్రస్తావించను, కానీ వారు ఒక ఒక్కటంటున్నారు ఒక మాట. అదేమిటంటే వారు చెప్పినట్టు కవిత్వం పలికితే వస్తుంది, ఆశివు చెప్పుటన్న ఇది అంతగా కష్టము కాదు భావనావేశము కలిగినన్. భావావేశం కలిగితే, ఇమోషన్ వస్తే ఏదైనా చెప్పవచ్చు. ఇప్పుడు వారు అన్నారు చెప్పండి అంటున్నారు, అంటే ఎట్లా? లలిత కళా విలాస సమలంకృత కావ్య కథా ప్రసన్నతన్ పలికెద నేను, వందలకు వందలు శైవ జటా నటధ్వని కలిత మహోగ్రవేగ రసగాఢ పదంబున ఆర్యులారా నా పలికెడి వేగం అందుకొని వ్రాసెడు వాడెవడి సవాస్థలిన్. అంటే వారు ఆ ప్రేరణ కలిగించారు కనుకన్నా, కానీ ఇప్పుడు నా మన మనస్తత్వాన్ని బట్టి, ఇప్పుడున్నటువంటి మార్గాన్ని బట్టి ఒక మాట, నజనం నధనం న సుందరీం కవితాం వా జగదీశ కామయే మమ జన్మని జన్మనీశ్వరే భవతాద్భక్తిరహైతి పూర్తయే.